జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ జయ రామ విగ్రహాన్ని ధర్మ రాముడు ధర్మానికి ప్రతిరూప ప్రతిరూపం అలాంటి రాముడి పేరు చెప్పుకొని చిత్తూరు బాలాజీ ప్రధాన అర్చకులపై జరిగిన దాడిని వెంటనే అందరూ కూడా ఖండించాలి చినుకూరు బాలాజీ రంగరాజన్ గారిపై జరిగిన దాడి రంగరాజన్ గారిపై జరిగిన దాడిని రంగరాజన్ పై జరిగిన దాడిని నిందితులను కఠినంగా నిందితులను కఠినంగా ఈరోజు చాలా దురదృష్టక్రమకరమైనటువంటి ఒక సంఘటన ఈ నెల ఏడవ తేదీనాడు రెడ్డి అని పిలువబడేటువంటి ఒక హిందుత్వ ముసుగులో హిందూ ధర్మం మీదనే దాడి చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలి ఈరోజు ఎంతో సౌమ్యుడు హిందూ ధర్మం పట్ల అలాగే ఆధ్యాత్మికత మీద ఎంతో కృషి చేస్తున్నటువంటి చిరుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే చాలా ప్రసిద్ధి అక్కడ సామాన్యుతోడు మొదలు పెట్టుకొని విఐపి కూడా స్వామిని దర్శించుకోవడానికి ఒక సామాన్యుడిగానే వెళ్తూ ఉంటారు అక్కడికి అక్కడ ధర్మం గురించి భక్తి గురించి మాత్రమే వారు ప్రచారం చేస్తూ ఉంటారు దేవాదాయ శాఖతోటి కూడా దాంట్లో ఉండేటువంటి కొన్ని ఇబ్బందులు గుర్తించి సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళి ఆ చిలుకూరు బాలాజీ దేవస్థానాన్ని వారు సక్రమంగా నిర్వహించుకోవడం కోసమని చెప్పేసి ఎంతో కృషి చేసి ఈనాడు చాలా దేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిగా మనకు ఆ చిలుకూరు బాలాజీ దేవస్థానం గురించి తెలుసు అట్లాంటి దేవస్థానంలో అందరినీ సంఘటితం చేస్తూ రంగరాజన్ గారు మనకు హిందూ ధర్మం పట్ల దళితులను వ్యతిరేకులుగా తయారు చేస్తున్నారని ఒక దళితుని కూడా మాలో అంతా సమానమే అని తన భుజాల మీద ఎత్తుకొని కూడా సమాజానికి ఒక దిక్సూచిగా ఉన్నారు కులమతాలకు అతీతంగా దేవాలయాలన్నీ కూడా పనిచేస్తాయని నిరూపణ చేసేటువంటి దానిలో వారు అద్రగణ్యులుగా ఉన్నారు అలాంటి వ్యక్తి మీద ఒక ముసుగు వేసుకొని దౌర్జన్యం చేసి వారి మీద దాడి చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి ఒక సంఘటన దీన్ని మన సూర్యాపేట తెలంగాణ అర్చక సమాఖ్య తెలంగాణ రాష్ట్ర అర్చక సమాఖ్య సందర్భంగా అలాగే మన సూర్యాపేట హిందూ ఐక్యవేదిక ద్వారా దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఎక్కడ కూడా అన్యమతస్తులు కానివ్వండి లేదా హిందూ ధర్మంలో ముసుగు వేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఏ అర్చకుడి మీద కానీ ఏ ఆలయాల మీద కానీ దౌర్జన్యం చేయకుండా దాడిలు జరగనీయకుండా చూసేటువంటి ఒక బాధ్యత అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వారిని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటుంటాం ఆలయ వ్యవస్థలో దేశాన్ని గాని రాష్ట్రాలను గాని పరిపాలించేటువంటి యొక్క ప్రభుత్వాలు అవి ఏ పార్టీలు ఉన్నా కూడా ప్రతి దేవాలయంలో ప్రతి అర్చకుడు కూడా మొట్టమొదటిగా చెప్పేటువంటి మాట ఏంటి అంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతామని ఇంతామని చెప్తారు అంటే రాష్ట్రాలను కానీ దేశాలను కాని పరిపాలించేటువంటి ఒక వ్యక్తులు న్యాయమైనటువంటి ఒక మార్గంలో ప్రతి సామాన్యులైనటువంటి వారిని అందరినీ కూడా అన్ని మతాలకు అతీతంగా కూడా వాళ్ళు సక్రమంగా పరిపాలించేటువంటి ఒక శక్తి వారికి ఇవ్వాలని భగవంతుని మేము కోరుతూ ఉంటాం మరి అలా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ముక్త కంఠంతో మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం దీన్ని ఖండిస్తున్నాం ఈ దాడి జరిగిన సంఘటన తెలుసుకొని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు ఆ జిల్లా మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రి గారు ఎమ్మెల్యే ఖండించడం జరిగింది ఇది ఖండాల వరకే పరిమితం కాకూడదు ఖచ్చితంగా ఏ అర్చకుడి మీద కానివ్వండి ఏ దేవాలయం మీద కానివ్వండి ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు పట్టుకున్నటువంటి యొక్క దోషులు ఎవరైతే ఉన్నారో వారికి కఠినమైనటువంటి శిక్ష వేస్తే తప్పే ఇలాంటివి మరల మరల జరగకుండా ఉంటాయి అని చెప్పి ఈ విషయాన్ని మా తెలంగాణ అర్చక సమాఖ్య పట్ల అలాగే మన సూర్యాపేట పట్టణ దేవాలయ ఐక్యవేదిక ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం రోషులను వెంటనే కఠినంగా వెంటనే కఠినంగా రంగరాజన్ గారిపై జరిగిన చిలుకూరి బాలాజీ దేవాలయ ప్రధానార్చకులు గౌరవనీయులు పెద్దలు రంగరాజన్ గారిపై రామరాజ్యం పేరిట కొంతమంది గుండాలు భౌతిక దాడి చేయడం జరిగింది ఈ దాడిని బ్రాహ్మణ సేవా సమాజం సూర్యాపేట జిల్లా తీవ్రంగా ఖండిస్తా ఉంది ఇటువంటి దాడులు హిందూ సమాజం మీదనే కాదు పూజారుల మీదనే కాదు తోటలుగా ఈ యొక్క సభ్య సమాజం మీద దాడులు చేసేటట్టుగా భావిస్తాయి మేము నిన్నమైన కోరినాం అది దురదృష్ట పత్రిక రాలేదు కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి అంతకులు అంతకులు ఎవరైతే దోషులు ఉంటారో భోషణంలో డెఫినెట్ గా ఇమీడియట్ గా శిక్షించాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పినా అది పత్రికల్లో రాలేదు కానీ వెంటనే వాళ్ళని చేయడం జరిగింది ఏదో విచారణ పేరు కూడా వాళ్ళు అద్దులోకి తీసుకోవాలని ప్రభుత్వం చెప్తా ఉంది అదుపులోకి తీసుకోవడమే కాదు విచారణ పేరు మీద ఎటువంటి జాప్యం లేకుండా ఇటువంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే మరి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటుంది పూజారి మీద ఏంటండి ఏమంటున్నారు సభ్య సమాజంలో మనం లేవా ప్రజాస్వామ్యంలో పూజారిలో కూడా హక్కు లేవా భగవంతుని దగ్గర భక్తునికి మధ్యన వారధిగా ఉండి పూజారి మన యొక్క వాక్కులన్నీ వినిపిస్తాడే అక్కడ భగవంతుడికి అటువంటి పూజలన్నే దాడుగా దీన్ని చూస్తూ ఊర్బం సమాజం సభ్య సమాజం హిందూ అని చెప్పి చేస్తా ఉన్నా నిజంగా వారు ఈ యొక్క మహాకుంభం మేళాకు వెళ్ళి వచ్చి రెండు రోజులు అక్కడికి తిరిగి వచ్చి నడిచి నడిచి వచ్చి అవసరం పడుకుని ఉంటే ఒక ఇరవై మంది గూండాల రూపేణ నల్ల బట్టలు తగ్గితే నల్ల స్టూ తరిగి వచ్చి వారి కొని అయ్యా మేము రంగరాజన్ గారితో మాట్లాడాలని చెప్పి మంచిగా మర్యాదగా ప్రవర్తించి అడిగితే నిజంగానే వీరేదో మాట్లాడాలని కూర్చున్నట్టుంది అని చెప్పి వారి అన్నగారు ఇరవై మంది వచ్చిండు అని చెప్పి రంగరాజన్ గారు లేచి ప్రజలు కూడా వారికి మాట్లాడడానికి అవకాశం ఇప్పిస్తే రంగరాజన్ గారు అంత పెద్ద మనిషి కింద కూర్చొని వీళ్ళందరూ పైన కూర్చుంటారు వారికి నాయకత్వం వహించే వీరరాజు అనే వ్యక్తి పూర్తి మీద కూర్చొని పూర్తని ఆ ఇంట్లో కూర్చొని నువ్వు నువ్వు అంత జైలు ఎత్తి చూపుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా కుదుతారా ఇదే నా ప్రజాస్వామ్యం రామరాజ్య స్థాపనకు ఈ విధంగా రామరాజ్య స్థాపన అవుతుందా ఆ చర్యలు పెట్టుబడిగా ఈ ముసుగుల మీరు హిందూ సమాజం మీద దాడి చేస్తా ఉన్నారు ఇటువంటి వారిని ఉపేక్షించొద్దు క్షమించొద్దు ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి వారిందరూ కూడా సంజీభావం తెలియజేస్తా ఉన్నాయి థ్యాంక్ యూ